శుభోదయం. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈరోజు సుబ్రహ్మణ్యంని ఆరాధించడం వల్ల పిల్లల ఆరోగ్యం, యువతి యువకులకు పెళ్లిళ్లు, పిల్లలు కాకపోవడం లాంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు తేదీ ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, శనివారం. ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మొదట మేష రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మేషం రాశి వారికి అనుకోని ఖర్చులుంటాయి. వాహనం జాగ్రత్తగా నడపండి. మీకు సంబంధించి ఏదైనా వస్తువు పోయినట్టయితే ఈ రోజు దాన్ని తిరిగి పొందుతారు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించి మాట్లాడాలి. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధిని సాధిస్తారు. విద్యార్థులు లక్ష్యాలను ఛేదిస్తారు. వృషభ రాశి. ఈ రోజు వృషభ రాశి వారికి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీకు ఏదైనా పని విషయంలో టెన్షన్ ఉంటే అది కూడా చాలా వరకు దూరమవుతుంది. వ్యాపారంలో పెద్ద ప్రాజెక్ట్ పొందవచ్చు. మీరు అకస్మాత్తుగా ఏదైనా పని కోసం విహారయాత్రకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటారు. బ్యాంకింగ్ రంగాలలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందవచ్చు. విద్యార్థులకు శుభకరంగా ఉంటుంది. మిథున రాశి. ఈ రోజు మిథున రాశి వారికి ప్రోత్సాహకరమైన రోజు. మీ శక్తిని పనికిరాని కార్యకలాపాలలో ఉపయోగించడం వల్ల పనిని భారంగా భావిస్తారు. మీకు దగ్గరగా ఉన్నవారు చెప్పిన విషయాల గురించి మీరు బాధపడతారు. వ్యాపారంలో మార్పులు చేర్పులు ఉంటాయి. మీరు గతంలో చేసిన కొన్ని తప్పులు బహిర్గతం అవుతాయి. మీ సన్నిహితులు మిమ్మల్ని ఇరుక్కున పెట్టే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి వ్యక్తులు ఈ రోజు ప్రయోజనం పొందుతారు. వైవాహిక జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఉద్యోగులు ఉన్నతాధికారులతో ఆలోచనాత్మకంగా మాట్లాడాల్సి ఉంటుంది. సహోద్యోగుల నుంచి సలహాలు స్వీకరించండి. తల్లిదండ్రుల సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. సాయంత్రం సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సింహ రాశి వారికి. ఈ రాశివారికి ఈ రోజు సాధారణంగా ఉంటుంది. కుటుంబ విషయాలలో సమస్యలు ఉంటాయి. ఏ పని కోసం ఇతరులపై ఆధారపడకూడదు. వ్యాపారంలో లాభాలు ఆర్జిస్తారు. క్రీడా పోటీల్లో పాల్గొనే విద్యార్థులు విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులు కొద్దిగా ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల వివాహానికి ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. ఈ రోజు కన్యారాశికి సంబంధించిన ఉద్యోగులు పదోన్నతికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. కష్టానికి తగిన ఫలితం పొందుతారు. స్నేహితులు, సన్నిహితుల నుంచి సహకారం పొందుతారు. ఆస్తి సంబంధిత వివాదాలు పరిష్కరించుకుంటారు. కొన్ని సమస్యల పరిష్కారానికి అప్పులు చేయాల్సి రావచ్చు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తులా రాశివారు ఎవరికీ సలహా ఇవ్వకండి. దాతృత్వ కార్యక్రమాలు చేసేందుకు ఉత్సాహం చూపిస్తారు. శుభకార్యాల నిర్వహణకు ప్లాన్ చేసుకుంటారు. గతంలో చేసిన అప్పులు చెల్లించడంలో సఫలం అవుతారు. రోజంతా బిజీగా ఉంటారు. ఎదుటివారితో ఏమైనా చెప్పాలి అనుకుంటే ఆలోచనాత్మకంగా చెప్పవలసి ఉంటుంది.
విద్యార్థులు తమ లక్ష్యాలను సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రత్యేకంగా ఏమీ ఉండదు. మీరు చేయాల్సిన పని విషయంలో ఇతరులను విశ్వసించవద్దు. చేపట్టిన పనుల్లో అనుకోని అడ్డంకులు ఎదుర్కొంటారు. అనవసర వాగ్దానాలు చేసి కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటారు. పాత అనారోగ్య సమస్యలు తిరిగి తలెత్తవచ్చు. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ధనుస్సు రాశి వారికి రోజు ప్రారంభం బలహీనంగా ఉంటుంది. చట్టపరమైన విషయాల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. కుటుంబంలో ఆస్తులకు సంబంధించిన వివాదాలు కొనసాగుతూ ఉంటాయి. ఉద్యోగులు, వ్యాపారులు మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవడం అవసరం. పెద్దల సలహాలు సూచనలతో కొన్ని కష్టాలను అధిగమిస్తారు. మకర రాశి వారికి ఈ రాశివారు మాటలు, ప్రవర్తన నియంత్రించాల్సి ఉంటుంది. చాలా ఆలోచనాత్మకంగా మాట్లాడాలి. కుటుంబంలో కొన్ని సమస్యలు ఇబ్బంది పెడతాయి. పనిలో తొందరపాటు మీకు నష్టం కలిగిస్తుంది. వ్యాపార సంబంధిత ఒప్పందాల్లో తెలివిగా వ్యవహరించాలి. ఉద్యోగులు ఉన్నతాధికారుల మెప్పును పొందుతారు. కుటుంబ సభ్యుల నుంచి సహకారం ఉంటుంది. సాయంత్రం కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. కుంభ రాశి వారికి ఈ రోజు మీ ఆదాయం పెరుగుతుంది. పాత బకాయిలు చేతికందే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. నూతన ఆస్తిలో పెట్టుబడులు పెట్టుకునేందుకు ప్లాన్ చేస్తారు. మీ ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవడం అవసరం. చాలా కాలం తర్వాత స్నేహితుడిని కలుస్తారు. ఇక మీన రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మీన రాశి వారికి ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన పాత జ్ఞాపకాలు మిమ్మల్ని వేధిస్తాయి. పుస్తకాలు చదవడంపై ఆసక్తి చూపిస్తారు. కుటుంబ సభ్యుల వృత్తి, ఉద్యోగాల గురించి ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. కొత్తగా ఏదైనా చేయాలనే ఆలోచనతో ఉంటారు. వృత్తి ఉద్యోగాలలో కొనసాగే వారికి లాభదాయకంగా ఉంటుంది. గమనిక: ఓ రాశిలోని ఫలితాలు మొత్తం ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీ జాతకంలో గ్రహస్థితి ఆధారంగా కూడా ఫలితాల్లో మార్పులుంటాయి. వీటిని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం. ఇది పూర్తిగా మీ విశ్వాసానికి సంబంధించిన విషయానికి. మరింత విలువైన సమాచారం పొందడానికి మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్ శాస్త్ర నిపుణులను సంప్రదించండి.